1/3/2024 నుండి 15/3/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మకర రాశి వారు మహాశివరాత్రి సందర్భంగా, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదాలను కలిపితే మకర రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బో, జా, జీ, జూ, జే, జో, ఘ, గి అక్షరాల వారందరూ కూడా ఈ యొక్క మకర రాశి జాతకులే. మకర రాశి యొక్క అధిపతి శనైశ్వర స్వామి వారు. వీరికి ఒకవైపు ఏళ్ల నాటి శని చివరార్ధ సంచార స్థితి, రాశిలోనే కుజుడు శుక్ర సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావ కారణము, ధనస్థానంలో బుధాదిత్య రాజయోగం మరియు శనైశ్వర స్వామివారు, తృతీయంలో రాహు, అర్ధాష్టమ గురువు, భాగ్యస్థానంలో కేతు సంచార స్థితితో గ్రహ గమనాలను బట్టి ఆరోగ్య పరిస్థితిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాలలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత, యోగా, ఆసనం, మెడిటేషను, ప్రతిరోజు వ్యాయామము, తప్పకుండా వాకింగ్ అవసరం. ఆహార నియమాలు పాటించగలిగినట్లయితే శ్వాస సంబంధించిన వ్యాధులు కానీ, లంగ్స్లో కానీ, లివర్లో కానీ హెడేక్ లాంటి బాధల నుంచి మీరు ఉపశమనం పొందడానికి అధికంగా ఉంటుంది. కనుక సకాలంలో తిండి, సూర్యోదయం సూర్యాస్తమయాన్ని చూసే మానవ ప్రయత్నం చేయండి. ఆరోగ్యం పదిలంగా ఉండే పరిస్థితి ఉంటుంది. అది ఏ కాకుండా మీకు ఒకవైపు కుజదోషము, ఈ శని ప్రభావం ఉండడం కారణం వలన మహాదేవుడికి పంచామృతముల చేత తెల్లటి బియ్యాన్ని నానబెట్టి అభిషేకాన్ని చేయడం వలన, విభూతితో అభిషేకం చేయడం వలన మనశ్శాంతి మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి. ఆదివారం అమావాస్య సందర్భంగా తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపము, తెల్ల జిల్లేడు యొక్క వేరును గృహంలో ఉంచుకోవడము, కూష్మాండ దీపంలో దీపం పెట్టడము, కాళభైరవ సాధన మీకు యోగం, అదృష్టం, ఐశ్వర్యాన్ని మీకు ఇస్తుందని చెప్పి గమనించాలి. అలాగనే హోటల్ వ్యాపారాలు, డాక్టర్లు, మెడికలు, ట్రాన్స్పోర్ట్స్, సినిమా అవకాశాలు చేసేటువంటి వారు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, మైనింగ్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ వర్క్ చేసేవారు ఎంతో జాగ్రత్తలు అవసరమని చెప్పి గమనించాలి.